అవుతారో ఆవిడ మాట్లాడడం జరిగింది మీతోని. సో ఆడియో కూడా బయటికి రిలీజ్ చేశారు. సార్ మీరు కూడా విన్నారు, వాళ్ళ సిస్టర్ వదిన కూతురు అవుతారు.
నాకు వదిన అవుతుంది, తనకి పెద్దమ్మ వాళ్ళ కూతురు అక్క అవుతుంది.
సో ఆవిడ ఆ నిమిషం అంటే చాలా ఇబ్బందిగానే మాట్లాడారు మీతో కూడా. అంటే సీక్రెట్ గా చెప్తున్నాను అనుకో, గోడలు కూడా చెవులు ఉంటాయి అనే వర్షంలో ఆవిడ చాలా ఇన్సెక్యూర్ గా ఫీల్ అయ్యి మీతో మాట్లాడారు. సో అక్కతో ఇట్లా అంటే మీరు అడిగే ప్రయత్నం చేశారా తేజాని?
అడిగాను మేడం, అదంత ఫాల్స్ ఎలిగేషన్ అని చెప్తుంది.
ఏమన్నారు? False allegation.
Sir ఆవిడకి ఏం పని ఉంటుంది సార్? ఒక పెళ్ళైన ఆవిడ, ఇద్దరు పిల్లల తల్లి, ఎందుకు చెప్తారు సార్ అంత ధైర్యంగా? అలాంటి నీచుడు ఆవిడ చెప్పడం వల్లే ఇప్పుడు నా కూతురు కూడా నేను సేఫ్ హ్యాండ్స్ లో ఉంచుకోగలిగాను సార్. ఎందుకంటే అక్కని అడిగినోడు, అమ్మని అడిగినోడు రేపు పొద్దున కూతురు వయసులోకి వస్తే అడగదండి.
అడుగుతాడు.
ఇదే మనం డిస్కషన్ ఇందాక మాట్లాడుకున్నాం.
అదే సార్.
అందులో నాకు పుట్టలేదు అంటున్నాడు కదా, ఇంకా ఏదో ఏదో అంటాడు, అడుగుతాడు.
ఇంకొక మాట కూడా అన్నారు మేడం, అంటే మీరు లాస్ట్ ఇయర్ ఎప్పుడో దుబాయ్ కి తీసుకెళ్లారంట, ర్యాంప్ వాక్ ఏదో చేయించారంట. అంత పొట్టి పొట్టి బట్టలు వేసుకొని ర్యాంప్ వాక్ చేయించినప్పుడు ఫాదర్ కన్సిడరేషన్ ఖచ్చితంగా ఉండాలి కదా.
పాప ఏజ్ ఎంత madam? What's her age? She's just 5 years old when she's gone to Dubai. ఇదే సార్.
ఓకే, అక్కడ
తను junior model international winner sir.
అవును
మన ఇండియాకి ఫేమ్ తెచ్చింది. She's winner from India. They announce the winner as India. What is wrong in that? కావాలని ఒక కూతురు మీద కూడా ఫాల్స్ ఎలిగేషన్ చేస్తారు. పుట్టగతులు కూడా ఉండవు సార్ అలాంటి ఇడియట్ కి. She's a winner. Suman TV junior model international Mokshitha అని కొట్టండి, వాళ్ళ ఇంటర్వ్యూ తీసుకున్నారు అప్పుడు కూడా. ఎవ్రీ మీడియాలో వచ్చింది తను. She's the winner from India. మన ఇండియా తన నేమ్ తెచ్చినట్టు. What the hell ఆయన మాట్లాడుతుంది ఏంటి సార్? బుర్ర ఏమైనా ఖరాబ్ అయి మాట్లాడుతున్నాడా? I doesn't respond to those statements అంతే.
సార్. మరి కేసు అంటే జనరల్ గా చూసుకుంటే ఆమె పరంగా చూసుకుంటే ప్రతి ప్రూఫ్స్ పెడుతున్నారు. తేజ చూసుకుంటే చాలా కాన్ఫిడెంట్ గా మీడియాకి ఎట్లా రెస్పాండ్ అయినా అటు పోలీసులకి ఎట్లా రెస్పాండ్ చాలా కాన్ఫిడెంట్ గా ఆన్సర్లు ఇచ్చేస్తూనే ఉన్నారు తప్పితే ప్రూఫ్స్ ఒకటి చూపించట్లేదు. సో దీని పరంగా చూసుకుంటే నక్షత్ర గారి విషయంలో చూసుకున్నా అటు తేజ గారి విషయంలో చూసుకున్నా ఎట్లా సార్, ఎలాంటి సెక్షన్స్ అమల్లోకి వస్తాయి? ఒక కేసు ఈమె ఎలాంటి కేసులు వేస్తే మంచిదంటారు?
ఈవిడ పెట్టవలసింది ఏంటంటే ఫస్ట్ మిమ్మల్ని కాల్చారు కదమ్మా, కాల్చారు కాబట్టి మీరు
అవును,
ఆ ఫొటోస్ చూపించండి ఒకసారి.
అది అక్కడ పెట్టండి. కాల్చిన దానికి అటెంప్ట్ మర్డర్ కింద పెట్టొచ్చమ్మా. అది అంటే మిమ్మల్ని సజీవ దహనం చేయడానికి ఆయన చూశాడు, అంటే మిమ్మల్ని చంపడానికి ప్రయత్నించాడు కాబట్టి అది సెక్షన్ 307 కింద వస్తుంది అనమాట, అటెంప్ట్ మర్డర్ కింద వస్తుంది. అట్లాగే మిమ్మల్ని శారీరకంగా చాలా ఇబ్బంది పెట్టాడు, మానసికంగా కూడా ఇబ్బంది పెట్టాడు. మెయిన్ శారీరకంగా పెట్టాడు కాబట్టి అంటే మీ కన్సర్న్ లేకుండా అటువంటి అది ఇవన్నీ పెట్టారు కాబట్టి అది ఒక లెక్క అది ఒక విధంగా మీకు
ఫస్ట్ ఫ్లోర్ మెట్ల నుంచి తోసాడు సార్ క్వశ్చన్ చేసినందుకు.
ఏ క్వశ్చన్ చేసినప్పుడు
మూవీస్కి వెళ్ళొద్దు అన్నాను నేను.
మీరు వెళ్ళొద్దు అన్నారనా?
హైదరాబాద్ వెళ్ళొద్దు, అది కోవిడ్ టైం, పాప ఉంది ఇంట్లోని, అప్పుడే గొడవలు అవుతున్నాయి, మమ్మీ వాళ్ళ ఇంటికి కూడా నాకు వెళ్ళడం ఇష్టం లేదు, నువ్వు వెళ్ళొద్దు, పాప ఉంది, కోవిడ్ టైం అంటున్నారు, వెళ్ళొద్దు అని అన్నందుకు నన్ను మెట్ల నుంచి తోసేసారు.
ఓకే.
అదే అటెంప్ట్ మర్డర్ కింద వస్తుందండి. అంటే మిమ్మల్ని పైన తోసి చంపేద్దామని ఉద్దేశం ఇంటెన్షన్, అది అటెంప్ట్ మర్డర్ కింద వస్తుంది అనమాట. అది 376 పెడతారు అది. అట్లాగే మిమ్మల్ని శారీరకంగా కూడా అన్ని విధాలుగా మిమ్మల్ని యూటిలైజ్ చేసుకున్నాడు కాబట్టి అది అంటే మీకు కన్సర్న్ లేకుండా మీ ఇష్టం లేకుండా చేశాడు కాబట్టి అది రేప్ కేసు కింద వస్తుంది, 376 వస్తుంది. అట్లాగే మీ యొక్క ఇమేజ్ని, మీ పరువుని అపహాస్యం చేశాడు ఆయన. ఆ పిల్ల నాకు పుట్టలేదు, నువ్వు ఎవరి దగ్గర కన్నావు నాకు తెలియదు అని మిమ్మల్ని డిఫేమ్ చేశాడు కదా, అది డిఫమేషన్ కేసు వేయొచ్చు. అది 500 సెక్షన్ ఐపీసీ కింద వస్తుంది. అట్లా ఈ మూడు కేసులతో పాటుగా వాడు ప్రభుత్వాన్ని మోసం చేశాడు. ఆ విధంగా ప్రభుత్వం వాళ్ళు ఇటు కమర్షియల్ ట్యాక్స్ వాళ్ళు రావచ్చు, ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు రావచ్చు, రిజిస్ట్రేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు రావచ్చు. ఎందుకంటే ఒక ఫర్మ్ అని చెప్పాడు, అపార్ట్మెంట్లో పెట్టాడు. ఫర్మ్ ఎప్పుడు కూడా అపార్ట్మెంట్ పెట్టకూడదు, అంటే కమర్షియల్ ట్యాక్స్ వాళ్ళు మోసం చేశాడు. ఒక ఫర్మ్ అయిన తర్వాత బిజినెస్ రన్ అయితే ఇన్కమ్ వస్తుంది, ఇన్కమ్ ట్యాక్స్ కట్టాలి, ఇన్కమ్ ట్యాక్స్ కట్టలేదు, ఎగ్గొట్టాడు. సో ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు రావడానికి అవకాశం ఉంటుంది. అట్లాగే ఏ రిజిస్ట్రేషన్ లేకుండా ప్రభుత్వాన్ని మోసం చేసి ఒక కంపెనీ రన్ చేస్తున్నారు, అది ఏ కంపెనీ అయినా ఉంది, రిజిస్ట్రేషన్ అవ్వకుండా ఏ కంపెనీ చేయకూడదు కదా. అంటే ప్రభుత్వాన్ని స్టాంప్ డ్యూటీ కట్టాలి కదా, స్టాంప్ డ్యూటీ కడితే వాళ్ళు ఒక లైసెన్స్ ఇస్తారు, ఆ లైసెన్స్ ప్రకారం బిజినెస్ చేయాలి, అది చేయలేదు. సో ఆ విధంగా ప్రభుత్వాన్ని మోసం చేశాడు, భార్యని మోసం చేశాడు, ఈ భార్యని డిఫేమ్ చేశాడు, భార్యపై హత్య ప్రయత్నం చేశాడు. ఇన్ని రకాలుగా మిమ్మల్ని మానసికంగా ఇబ్బంది పెట్టాడు. అట్లాగే సేమ్ టైము ఇంకో అమ్మాయి జీవితంతో ఆడుకుంటున్నాడు అక్కడ. అది తప్పు అని చెప్పినందుకు భార్యని మెడపెట్టి బయట తోస్తాడు, పిల్లల్ని మెడపెట్టి బయట తోస్తాడు. అదంతా కూడా రికార్డ్ ఎవిడెన్స్ ఉంది కాబట్టి మెడపెట్టి తోసాడు కాబట్టి ఆ పిల్లల్ని
లాస్ట్ వీడియోలో మెడపెట్టుకుని చాలా కూతురు ముందే తోసేశారు యాక్చువల్ గా.
మా పాపకు కూడా అప్పుడు ఇక్కడ
కూడా తోసారు.
పాప
తగిలేసింది, మీరు వీడియోలో చూస్తే తెలుస్తుంది, ఇక్కడ
చూసాను యాక్చువల్ గా
మరి అది కూడా డిఫేమ్ కింద వస్తుంది.
తగిలేసింది.
సో ఈ రకమైన కేసులు పెట్టడానికి అవకాశం అయితే మీరు పోలీస్ వారి దగ్గరికి వెళ్ళి ఎవిడెన్స్ అన్ని చూపించాలి. మీరు మీ దగ్గర అయితే ఏవైతే ఎవిడెన్స్లు ఉన్నాయో, రికార్డెడ్ ఎవిడెన్స్ ఉన్నాయో అన్ని కూడా పోలీస్ వారికి ఇచ్చినట్టయితే వాళ్ళు డెఫినెట్ గా దీనిపైన చర్య తీసుకుని ఎఫ్ఐఆర్ వేస్తారు. ఎఫ్ఐఆర్ వేసినట్టయితేనే మీకు న్యాయం జరుగుతుంది. ఎఫ్ఐఆర్ వేయకుండా మీరు ఇట్లాగా మాట్లాడుకుని చేసుకున్నట్టయితే రాసేసి వచ్చేస్తే మీకు ఏది రిసిప్ట్ ఇచ్చేస్తే మాత్రం న్యాయం జరగదు, ప్రొలాంగ్ అయిపోతుంది.
నిన్నట్లాగా రాసుకొని వచ్చేస్తే కనుక అది
అది సింపుల్ ఫ్యామిలీ మ్యాటర్ కింద వాళ్ళు ట్రీట్ చేస్తున్నారు ఇంతవరకు. ఇది ఫ్యామిలీ మ్యాటర్ కాదు, ఫ్యామిలీ మ్యాటర్ కానీ ఇందులో క్రైమ్ ఇన్వాల్వ్ అయి ఉంది.
సరే సార్.
సో ఆ విధంగా మీకు తిండి పెట్టట్లేదు, పిల్లకి తిండి పెట్టట్లేదు, మిమ్మల్ని చూసట్లేదు, మీ పోషణ చూడట్లేదు, పిల్ల పోషణ చూడట్లేదు. అది ఫ్యామిలీ మ్యాటర్లోకి వస్తుంది. ఆ విధంగా మెయింటెనెన్స్ మీరు వేసుకోవచ్చు. మెయింటెనెన్స్ వేసినట్టయితే 125 CrPC maintenance అన్నమాట. పిల్లకి మీకు మెయింటెనెన్స్ వేసుకోవడానికి అవకాశం ఉంది. ఆల్రెడీ మీరు డివిసి వేసి ఉన్నారు కాబట్టి, డొమెస్టిక్ వైలెన్స్ వేసి ఉన్నారు కాబట్టి అందులో కూడా మెయింటెనెన్స్ ఇవ్వచ్చు.
డొమెస్టిక్ వైలెన్స్
Okay sir.
డివిసిలో కూడా మెయింటెనెన్స్ ఇస్తారు. తర్వాత మీకు ప్రొటెక్షన్ ఇస్తారు కోర్టు వారు, పోలీస్ ప్రొటెక్షన్ మీకు ప్రొవైడ్ చేస్తారు. ఆ విధంగా మీరు ఆల్రెడీ ఫైల్ చేశారు కాబట్టి మీరు కోర్టు వారిని మళ్ళీ అప్రోచ్ అయినట్టయితే మీకు డివిసిలోనే మీకు ప్రొటెక్షన్ ఇస్తారు, మీకు మీ పిల్లకి వాడి నుంచి. అట్లాగే మీరు మెయింటెనెన్స్ కూడా డివిసిలో వేయొచ్చు, మెయింటెనెన్స్ లో కూడా వేసుకోవచ్చు.
Okay sir.
రెండు విధాలుగా ఆయన పైన వేయొచ్చు. ఆ విధంగా మీరు పోలీసు వారిని కన్సల్ట్ చేయండి. పోలీసు వారు రెస్పాండ్ అవుతారు తప్పకుండా, ఎందుకంటే వాళ్ళు ఎవిడెన్స్ కోసం చూస్తున్నారు. మీరు పక్కా ఎవిడెన్స్ ఇవ్వలేదు వాళ్ళకి. ఆ తర్వాత దాని వాళ్ళే action.
Evidence తీసుకోలేదు సార్. నా మొర
తీసుకోలేదు.
వాళ్ళు అలాగనరమ్మా, వాళ్ళు ఏమంటారంటే మాకు ఇంకా ఎవిడెన్స్ రాలేదు అంటారు.
ఎవ్వరు ఆలకించట్లేదు సార్.
వాళ్ళ పొజిషన్ వాళ్ళు చెప్పాలి, అలా వాళ్ళ పొజిషన్. సో మీరు ఎవిడెన్స్ ఇవ్వండి, ఇచ్చిన తర్వాత దాన్ని రిసిప్ట్ ఇస్తారు మీకు. ఆ విధంగా వాళ్ళు ఎఫ్ఐఆర్ వేయించుకునే బాధ్యత మీదే. మీరు కావాల్సిన కన్సల్ట్ ఒక లాయర్ గారిని ఎవరినన్నా మీరు పెట్టుకొని ఉండాలంటే, లేదంటే నాకు కన్సల్ట్ చేసినా నేను మీతో పాటు వస్తాను, వచ్చి ఎఫ్ఐఆర్ వేయించడానికి ప్రయత్నిస్తాను.
Sure sir.
ఎఫ్ఐఆర్ వేసినట్టయితే వాడిపైన కఠినమైన చర్యలు తీసుకోవడానికి అవుతుంది.
Sure sir.
ఇతరుల జీవితాలు కూడా పాడవకుండా ఉంటాయి, సమాజ పరువు పోకుండా ఉంటుంది, మన సంస్కృతి కూడా బాగుంటుంది.
తప్పకుండా సార్.
లేదంటే ఇటువంటి వ్యక్తుల వల్ల మన సమాజం యొక్క పరువు పోతుంది, మన సంస్కృతి దెబ్బతింటది, అది భావితరాలకి ఇబ్బంది కలుగుతుంది. తర్వాత తన కూతురు ఎవరైతే ఉందో ఆ ఆడపిల్ల జీవితం కూడా పోతుంది, తను మూలంగా సమాజానికి కూడా రాంగ్ మెసేజ్.
అవును సార్.
సో ఇన్ని ఇన్వాల్వ్ అయ్యి ఉన్నాయి కాబట్టి మీరు కంపల్సరీగా తక్షణమే మీరు పోలీసు వారిని కన్సల్ట్ చేసి మీ దగ్గర ఉన్న ఎవిడెన్స్ అంతా కూడా వాళ్ళకి అందజేసినట్టయితే వారు తక్షణమే నిర్ణయం తీసుకుంటారండి. అయితే ఫస్ట్ ఎవరు కూడా యాక్షన్ తీసేసుకోరు, కౌన్సిలింగ్ చేస్తారు, ఏమైనా కలుగుతారేమో అని. ఎవరు పోలీసు కానీ జడ్జెస్ కానీ లాయర్లు కానీ ఫస్ట్ ఫ్యామిలీని కలపడానికి ప్రయత్నం చేస్తారండి. అది అవ్వని పక్షంలోనే ఈ సెకండ్ స్టెప్ డైవర్స్ కానీ ఇవన్నీ కూడా జరుగుతాయి. సో ఆ విధంగా పోలీసు వారు ఆచితూసి ఇంకా ఇంకా ఏమైనా ఇన్ఫర్మేషన్ ఉందా, వాడు చెప్పే సమాధానం ఏంటి, అది కరెక్టా కాదా అని చెప్పేసి ఇన్వెస్టిగేషన్కి వెళ్తారు.
తప్పకుండా సార్.
ఐఓ ఉంటారు ఈ కేసులో, ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్. వాళ్ళు వెళ్ళి అంతా గ్యాదర్ చేస్తారు. గ్యాదర్ చేసి ఎస్ ఈ అమ్మాయి పెట్టిన కంప్లైంట్ కరెక్ట్ అని వాళ్ళు నిర్ధారణకు వచ్చిన తర్వాత ఎఫ్ఐఆర్ వేసేస్తారు. ఒక్కొక్క అది కేసు తాలూకు డెన్సిటీని పెట్టి వాళ్ళు వేస్తారమ్మా.
ఎన్నాళ్ళు పడుతుంది సార్ ఎఫ్ఐఆర్ వేసిన తర్వాత కేసు?
దీనికంటే ఇంపార్టెన్స్ కేసెస్ ఏదైనా ఉన్నాయనుకోమ్మా, ఆ దానిపైన వెళ్తారు, ఎందుకంటే ఫోర్స్ తక్కువ ఉంది మనకి. సో దానిపైన వెళ్తారు. లేదు ఇది ఇందులో ఇంపార్టెన్స్ ఎమర్జెన్సీ ఉంది అని అనుకుంటే ఇందులో కూడా వాళ్ళు ఇన్వాల్వ్ అవుతారు. మీకు న్యాయం జరగటానికి మాక్సిమం న్యాయం చేయడానికే చూస్తారు. ఎవరో ఒకరిద్దరు ఉంటారు, ప్రతి డిపార్ట్మెంట్లో ఉంటారు, అవి మనం పట్టించుకోవాలి. సాధ్యమైనంత వరకు పోలీసు వారు న్యాయం చేయడానికి అవుతుంది. కాకపోతే మీరు పదే పదే వీళ్ళు చెప్పాలి, ఎందుకంటే వాళ్ళు డిఫరెంట్ డిఫరెంట్ కేసెస్లో వాళ్ళు ఇన్వాల్వ్ అయ్యి ఉంటారు కాబట్టి. మనది ఒకే కేసు కాదు కదా, వివిధ కేసులు ఉంటాయి. అందుకు మనకి ఇప్పుడు ఎలక్షన్ టైం, కౌంటింగ్ టైం కాబట్టి పోలీస్ ఫోర్స్ తక్కువ ఉన్నారు. ఆ బ్యాలెట్లు సెక్యూరిటీ చేయడానికి, సెక్యూర్ చేయడానికి దాని సెక్యూరిటీకి వెళ్ళారు వాళ్ళు. సో ఆ బిజీలో ఉండడం వల్ల మీ కేసు మీద వాళ్ళు పెద్దగా శ్రద్ధ పెట్టలేదేమో. వెళ్ళి మాకు ఇంత ఇబ్బందిగా ఉందండి, ఇంత ఇబ్బందిగా ఉంది, తర్వాత వాడి వల్ల మాకు ఇంత సెక్యూరిటీ లేకుండా ఉంది మా పిల్లకి నాకు కూడా, కావున నాకు తక్షణమే న్యాయం చేయండి అని చెప్పి మీరు అర్జీ పెట్టుకోవాలి పోలీస్ వారికి.
ఇలా జరిగింది, ఇట్లా హత్య ప్రయత్నం కూడా చేశారు అని మీరు
పెట్టుకుంటూ వాళ్ళు తక్షణమే తీసుకుంటారు. దీనికి కావాల్సిన ఇన్ఫర్మేషన్ అంతా కూడా మీరు లాయర్ గారి దగ్గరికి వెళ్తే వాళ్ళు సలహా ఇస్తారు. దాని ప్రకారం మీరు వెళ్ళి ఎఫ్ఐఆర్ వేయించండి. ఆ విధంగా మీ ప్రాబ్లం సాల్వ్ అవుతుంది.